భూనివాస జీవితము బహు స్వల్పకాలము. భూనివాస జీవితము బహు స్వల్పకాలము. భక్తితో ప్రభుకు లోబడిన పరలోక రాజ్యము, భక్తితో ప్రభుని వేడిన ఆ ఆ భక్తితో ప్రభుని వేడిన పరలోక రాజ్యము, భక్తితో ప్రభుని వేడిన పరలోక రాజ్యము. ఇది వాస్తవం, క్రీస్తు ప్రభు వాగ్దానం. ఇది సత్యము, కలుగు నిత్య జీవము. ఇది వాస్తవం, క్రీస్తు ప్రభువు వాగ్దానం. ఇది సత్యము, కలుగు నిత్య జీవము. భూనివాస జీవితము బహు స్వల్పకాలము. భూనివాస జీవితము బహు స్వల్పకాలము. నా శరీరమంటావు, నా అవయవములంటావు, నానే నేను ఎవరో తెలియక బ్రతుకుచున్నావు. నా శరీరమంటావు, నా అవయవములంటావు, నానే నేను ఎవరో తెలియక బ్రతుకుచున్నావు. నేనంటే శరీరమేనని బ్రతుకుచున్నవో మనిషి, నేనంటే ఆత్మయేనని సత్యము నేడెరుగుము. నేనంటే శరీరమేనని బ్రతుకుచున్నవో మనిషి, నేనంటే ఆత్మయేనని సత్యము నేడెరుగుము. ఆత్మయే నిన్ను జీవింపజేయుచున్నది, చావునకు లోనౌను ఈ మట్టి దేహము. ఆత్మయే నిన్ను జీవింపజేయుచున్నది, చావునకు లోనౌను ఈ మట్టి దేహము. భూనివాస జీవితము బహు స్వల్పకాలము. భూనివాస జీవితము బహు స్వల్పకాలము. అది నాదని అంటావు, ఇది నాదేనని అంటావు, ఏది నీది కాదులే, ఏది నీతో రాదులే. అది నాదని అంటావు, ఇది నాదేనని అంటావు, ఏది నీది కాదులే, ఏది నీతో రాదులే. ఎంత ధనము నీకున్నా, ఎంతో ఘనత నీకున్నా, యేసు ప్రభులు లేకున్నా, ఎన్ని ఉన్న సున్నా. ఎంత ధనము నీకున్నా, ఆ ఆ ఎంత ధనము నీకున్నా, ఎంతో ఘనత నీకున్నా, యేసు ప్రభులు లేకున్నా, ఎన్ని ఉన్న సున్నా. ఎంత ధనము నీకున్నా, ఎంతో ఘనత నీకున్నా, యేసు ప్రభులు లేకున్నా, ఎన్ని ఉన్న సున్నా. ఆత్మయే నిన్ను జీవింపజేయుచున్నది, చావునకు లోనౌను ఈ మట్టి దేహము. ఆత్మయే నిన్ను జీవింపజేయుచున్నది, చావునకు లోనౌను ఈ మట్టి దేహము. భూనివాస జీవితము బహు స్వల్పకాలము, భూనివాస జీవితము బహు స్వల్పకాలము. సమస్త శరీరాత్మలకు తండ్రి అయిన దేవుడు సృష్టికర్త అయి ఉండే తన కొరకే బ్రతకమని. సమస్త శరీరాత్మలకు తండ్రి అయిన దేవుడు సృష్టికర్త అయి ఉండే తన కొరకే బ్రతకమని. నీ కన్న తండ్రి మహిమకై జీవించుచున్నావా? ఆ తండ్రి పనిని నీవు జరిగించుచున్నావా? నీ కన్న తండ్రి మహిమకై జీవించుచున్నావా? ఆ తండ్రి పనిని నీవు జరిగించుచున్నావా?
ఆత్మయే నిన్ను జీవింపజేయుచున్నది. చావునకు లోనౌను ఈ మట్టి దేహము, ఆత్మయే నిన్ను జీవింపజేయుచున్నది. చావునకు లోనౌను ఈ మట్టి దేహము. భూనివాస జీవితము బహు స్వల్పకాలము. భూనివాస జీవితము బహు స్వల్పకాలము. శరీరముతో చేసిన సకల దుర్నీతి ఫలితం ఆత్మయే అనుభవించును నిత్య నరకమందు. శరీరముతో చేసిన సకల దుర్నీతి ఫలితం ఆత్మయే అనుభవించును నిత్య నరకమందు. దేహములో ఉన్నను దేహమును విడిచినను దేవునికి ఇష్టులుగా బ్రతికితే నిత్య రాజ్యము. దేహములో ఉన్నను దేహమును విడచినను దేవునికి ఇష్టులుగా బ్రతికితే నిత్య రాజ్యము. ఆత్మయే నిన్ను జీవింపజేయుచున్నది. చావునకు లోనౌను ఈ మట్టి దేహము, ఆత్మయే నిన్ను జీవింపజేయుచున్నది. చావునకు లోనౌను ఈ మట్టి దేహము. భూనివాస జీవితము బహు స్వల్పకాలము. భూనివాస జీవితము బహు స్వల్పకాలము. నరరూపధారి అయి క్రీస్తు ఇలా జీవించెను, లోకమును పాపమును జయించి చూపెను. నరరూపధారి అయి క్రీస్తు ఇలా జీవించెను, లోకమును పాపమును జయించి చూపెను. ఎవరు పాప విమోచనకై రక్తమును కార్చెను, క్రీస్తుగాక ఇంకెవరు మరణించి లేచెను. ఎవరు పాప విమోచనకై రక్తమును కార్చెను, క్రీస్తుగాక ఇంకెవరు మరణించి లేచెను. క్రీస్తే సత్య మార్గము, క్రీస్తే నిత్య జీవము, క్రీస్తే ముక్తి మార్గము, క్రీస్తు ప్రభుని నమ్ముము. క్రీస్తే సత్య మార్గము, క్రీస్తే నిత్య జీవము, క్రీస్తే ముక్తి మార్గము, క్రీస్తు ప్రభుని నమ్ము. భూనివాస జీవితము బహు స్వల్పకాలము, భూనివాస జీవితము బహు స్వల్పకాలము. భక్తితో ప్రభుకు లోబడిన పరలోక రాజ్యము, భక్తితో ప్రభుని వేడిన ఆ ఆ భక్తితో ప్రభుని వేడిన పరలోక రాజ్యము, భక్తితో ప్రభుని వేడిన పరలోక రాజ్యము. ఇది వాస్తవం, క్రీస్తు ప్రభు వాగ్దానం, ఇది సత్యము, కలుగు నిత్య జీవము. ఇది వాస్తవం, క్రీస్తు ప్రభు వాగ్దానం, ఇది సత్యము, కలుగు నిత్య జీవము.